కాల వర్షం వల్ల మరి ఇట్లా వరిధాన్యం ధాన్యం చెప్పి నాకు తెలిసింది ఇక్కడ గన్నారం ఈ ప్రాంతంలో అంతా కూడా మరి వాళ్ళు ఇక్కడ పరిశీలించడానికి రావడం జరిగింది కొద్దిగా ఉంది వరిధాన్యం ఏం నష్టపోలేదు చెడిపోలేదు బాగానే ఉంది ఇప్పుడు అంత ఆరో పోయి రైతు కూడా మాట్లాడుతూ ఉన్నాం మనం సో ఇక్కడ నేను ముఖ్యంగా ఇక్కడ రావడంలో ఉద్దేశం ఏంటంటే ఈ వరి కొనుగోలు కేంద్రాలు ఎలా నడుస్తున్నాయి రైతులకు ఏమైనా ఇబ్బంది ఉందా కనుక్కుంటే ఇక్కడ రైతులు హ్యాపీగా ఉన్నారు ఎంతో కృత నిశ్చయంతో ఉంది ప్రతి గింజను మేము కొంటాం అదేవిధంగా అదేమైనా రంగు మారినా కానీ మొలకెత్తినా కానీ ఇంకేదైనా వరి పంట మరి తడిచినా కానీ మాయిషర్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము కొంటాం దాన్ని ఎవరు కూడా రైతులు ఏ మాత్రం ఆధారపడాల్సిన అవసరం లేదు గతంలో ప్రభుత్వంలో కాదు ఇవాళ ముఖ్యమంత్రి గారు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కలెక్టర్లకు కానీ అందరికీ మీరు చూస్తూ ఉన్నారు మార్పు చూస్తూ ఉన్నారు ఇవాళ ఎక్కడ కూడా ఏ రైతు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎవరు కూడా మినిమం సపోర్ట్ ప్రైస్ కంటే తక్కువ అమ్మద్దు అని క్లియర్గా చెప్పినాము ఎవరికైనా అట్లా కొంటే వాళ్ళ మీద కేసులు కూడా రిజిస్టర్ చేయమని చెప్పిన వాళ్ళు ట్రేడర్స్ కావచ్చు ఇంకెవరైనా కావచ్చు బయట మీడియేటర్స్ కావచ్చు తర్వాత మీకు ఇప్పుడు గిన్నీ బ్యాగ్స్ కొరత లేదు లేబర్ కొరత లేదు ట్రాక్టర్లు లారీలో కొరత లేదు రైస్ మిల్లర్స్ కూడా గతంలో కాకుండా ఇంతకుముందు ప్రభుత్వంలో వాళ్ళు కస్టమ్ మిల్లింగ్ తీసుకొని వడ్లు అమ్ముతాయి వడ్లు మళ్ళీ రిటర్న్ ఇవ్వకుండా బియ్యం రిటర్న్ ఇవ్వకుండా అవకాశాలు చదివితే వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేసి ఇవాళ తొమ్మిది వందల కోట్లు ప్రభుత్వం వసూలు చేసింది వాళ్ళ దగ్గర నుండి సో ఇవన్నీ వదిలేదు లేదు ఇరెగ్యులారిటీ చేస్తే తర్వాత ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సిన డబ్బులు కూడా మనకు గతంలో వచ్చిన క్వరీస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసి అంటే వాళ్ళ కొన్ని క్వశ్చన్స్ అడిగినారు దాన్ని మనము సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఫుల్ఫిల్ చేసి ఇవాళ పన్నెండు వందల కోట్లు కూడా గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్కి రావడం జరిగింది అదేవిధంగా ఈ ప్రిక్యూట్మెంట్ కావాల్సిన మూడు వందల కోట్లు కూడా గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది మన ఈ ప్రభుత్వం పోరాటం చేయడం వల్ల ఇవాళ రైతుకి ఏమి ఇబ్బంది లేదు ఇవాళ ఉన్న సమాచారం ఏంటంటే నలభై ఎనిమిది గంటలలోనే మీకు రైతులకు వడ్లకు పైసలు వచ్చే పరిస్థితి ఉంది కడతా లేదు నీకు ఏం ఇబ్బంది లేదు రైస్ ప్రైస్ కూడా ఎవడన్నా ఏదన్నా కింద మీద వేసి లేకుంటే రేట్ అన్నా లేకుంటే ఇంకేదన్నా లేకుంటే డౌన్లోడింగ్ కాకుండా కానీ ఖచ్చితంగా మేము నాకు నా నాకు ఆ నంబర్కి ఫోన్ చేయండి మేము డైరెక్ట్ కలెక్టర్తో మాట్లాడి చేస్తాము ఇవాళ రెవెన్యూ యంత్రాంగం మార్కెటింగ్ యంత్రాంగం సివిల్ సప్లై యంత్రాంగం అదేవిధంగా పోలీస్ వాళ్ళు అదేవిధంగా ఈవెన్ మనకు ఈ కోఆపరేటివ్ సెక్టర్ ఐదు డిపార్ట్మెంట్లు సమన్వయంగా తయారు చేసుకొని వాళ్ళ రైతులకు ఏం ఇబ్బంది కాకుండా మేము ప్రతి గింజను కొంటామని చెప్పి ప్రభుత్వం చెప్పింది దాని కట్టుబడి ఉన్నాం రైతులకు ఒకటే విజ్ఞప్తి కొద్దిగా ఒక రెండు రోజులు ఇటు అవుతుంది కానీ మీరు వరి ధాన్యం తడిసినా రంగు మారినా మీరేం భయపడాల్సిన అవసరం లేదు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రైతుల ప్రభుత్వం ఉన్నది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా మీరు ప్రతి గింజను మేము కొంటాం మీరందరూ ఎవరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం గత ఏం ఒక ఇంతభుత్వ రిజిస్టర్ రైతులది రైతుల కొనుగోలు వివరాలు ఒక రాసేవాళ్ళు రాసిన తర్వాత రైతులకు ఇచ్చేవాళ్ళు కారు ఇవ్వకుండా ఏం చేసేవాళ్ళంటే అంటే పేరు మీద అక్కడ మళ్ళీ మహేష్ తగ్గిందనో ఇక్కడ కొలిసిన తర్వాత వారం రోజులు ధాన్యం నిలువ ఉండేది ఇక్కడ తర్వాత ట్రక్ రాక లేకుండా అమలు లేక ఇబ్బంది పడి మళ్ళీ ఇప్పుడు ఆడ డౌన్లోడింగ్ కాక అల్టిమేట్గా అన్నీ చేసిన తర్వాత ధర్మకాండ పేరు మీద ఏదో లాస్ అయింది తరువు వచ్చిందని చెప్పి మళ్ళా లారీకి కొన్ని బస్తాలు తక్కువ చేసేవాళ్ళు ఇంతకుముందు నేను అంత గత ప్రభుత్వంలో బిఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ఘనకారం చేసామని చెప్తున్నారు కదా పది కిలోలు కట్ చేసారు పోయిన యాసంగంలో మీకు అందరికీ కూడా తెలుసు పది పది కిలోలు అందరు కుమ్మకాయ కింది స్థాయిలో ఎమ్మెల్యే స్థాయి నుండి ఇక కేటీఆర్ కేసీఎం దాకా అందరు కూడా కుమ్మకాయపై రైస్ మిల్లులు కుమ్ముకాయపై రైతుల నిండా ముంచిరు ఒక్కొక్క బస్సాక రెండు వందల రూపాయలు లాస్ చేసి అని చెప్పి ట్రా పరిస్థితి లేదు ఇవాళ ఇవాళ ఈ సొసైటీ మనం చూస్తున్నాం కదా ఈవెన్ ఈ ధర్మకాండ వివరాలు ఉన్నాయి ఇమీడియట్గా ట్రక్ షీట్ కూడా రైతులకు ఇస్తున్నారు డైరెక్ట్ ఎంట్రీ ఉన్నది ఇంకొక రైతు ఆచారం ఏంటంటే ఇక్కడ కొలిసేదానికి రెండు బస్సాలు వచ్చింది అంటే వెయిట్ వచ్చింది రైతుకు లాభం జరిగింది ఇలా ఎట్లా చెప్పేది అంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే कांग्रेस